అందరికీ నమస్కారం. ఈరోజు నేను Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అధ్వానమైనటువంటి రోడ్ల పరిస్థితి గురించి, జగన్మోహన్ Reddy చెప్పిన మాటల గురించి, ఇచ్చిన హామీల గురించి రోడ్ల మీద నేను మాట్లాడాలని చెప్పేసి ఈ Press Meet ఏర్పాటు చేశాను. జగన్మోహన్ Reddy ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇరవైలో, ఇరవై ఒకటిలో, ఇరవై రెండులో మూడు సార్లు చెప్పాడు, జూలై పదిహేనుకెల్లా రోడ్లు బాగుండాలి, యాప్ తీసి చూపించండి, రోడ్లు వేసిన తర్వాత యాప్ తీసి చూపించండి అని చెప్పేసి మూడు సార్లు చెప్పాడు. ఆయన మాటలు గాలికి పోయింది తప్పితే కేవలం రోడ్ల మీద ఆయన ప్రకటనలు ఇచ్చుకోవటానికి, సాక్షి పత్రికకి ప్రకటనలు ఇచ్చుకోవటానికి ఇంత కేటాయించాం అంత కేటాయించామని చెప్పి మాట్లాడుకోవటానికి తప్పితే రోడ్లు ఏమాత్రం బాగలేవని చెప్పేసి అందరూ ఒప్పుకుంటున్నటువంటి విషయం. ఇవాళ రోడ్లు ఎలా తయారయ్యాయంటే నరక కూపాల కింద మారిపోయాయి రోడ్లు. కొన్ని వేల మంది చనిపోవటానికి ఈ రాష్ట్రంలో రోడ్లు ఒక ప్రధానమైన కారణమయ్యాయి. ప్రభుత్వ లెక్కల్లో రానటువంటి మరణాలు ఎన్నో ఉన్నాయి. బస్సులే పడిపోయినటువంటి పరిస్థితి, చక్రాలు ఊడిపోయి పొలాల్లో పరిగెత్తినటువంటి పరిస్థితి, రోడ్ల మీద నాట్లు వేసే పరిస్థితి, రోడ్ల మీద చేపలు పెట్టే పరిస్థితి. ఈ రకంగా రోడ్లు ఉంటే ఆయన ఏదో టార్గెట్లు పెడతా ఉంటాడు. పదివేల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి ఆయనే అంచనాలు వేశాడు. కానీ ఒక్క రూపాయి విధించినటువంటి సందర్భం లేదు. ఇవాళ ఆటోలు జిల్లా రహదారులో, రాష్ట్ర రహదారులో ఆటోలు తిప్పుకోవాలన్నా, ప్రైవేటు వాహనాలు వెళ్ళాలన్నా నరకం అనిపిస్తూ ఉన్నారు ప్రజలు. ఆటోలు వెళ్తే ఒక గర్ గర్భిణి ఎవరైనా సరే ఆటోలు వెళ్తే ఆటోలోనే ప్రసవ ప్ర ప్రసవం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి జగన్మోహన్ Reddy ఇప్పటికైనా సరే నువ్వు హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటావు, ఎక్కడికి వెళ్ళినా సరే హెలికాప్టర్ తిరుగుతావు, లేదా జాతీయ రహదారులు తిరుగుతావు. ఒక్కసారైనా రోడ్డు మీద రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు మీద ప్రయాణం చేయమని చెప్పేసి Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నువ్వు గాల్లో తిరిగితే కాదు, రోడ్ల మీదకి వచ్చి తిరిగి ప్రజలు ఏం కష్టాలు పడుతున్నారు, నీ హయాంలో రోడ్లని ఎంత నిర్లక్ష్యం చేశావు, రోడ్లు మరమ్మతు కోసం ప్రతి ఏటా బడ్జెట్లో పెట్టే రెండు వందల కోట్ల రూపాయలు ఒక్క రూపాయలు కేటాయించకుండా రోడ్లు ఎలా బాగుపడతాయి?
గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు బిల్లులు నువ్వు చెల్లించకపోవటం వల్ల బిచ్చమెత్తుకునేటువంటి పరిస్థితి, కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి, పెళ్ళం మెళ్ళలో పుస్తులు తాకట్టు పెట్టేటువంటి పరిస్థితికి నువ్వు కాంట్రాక్టులు తెచ్చావు. కేవలం నీ కక్ష సాధింపు రాజకీయాలకే. ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది, అధికారులు వాళ్లే ఉంటారు. Telugu Desam Party హయాంలో వేసిన రోడ్లని చెప్పేసి రోడ్లనే మధ్యలో ఆపేశారు. ప్రజావేదికని కూల్ కూల్చేసిన వాడివి నువ్వు టిడ్కో ఇళ్ళను ఆపేశావు, రోడ్లను ఆపేశావు. నీ కక్ష సాధింపు రాజకీయాలు ఇవాళ ప్రజలు బలైపోతూ ఉన్నారు. కాంట్రాక్టర్లు రావట్లా. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు టెండర్లు పిలిచావు, బ్రతులాడుతున్నా సరే కాంట్రాక్టర్లు రానటువంటి పరిస్థితి. ఎలా పక్క రాష్ట్రంలో ఎవరైనా బస్సులోనో కారులోనో ప్రయాణం చేస్తూ మన రాష్ట్రంలోకి చొరబట్టంతోనే వాడు ఉలిక్కిపడి లేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే రోడ్లు అంత అధ్వానంగా ఉన్నాయి, గుంతలు, గోతులు, నూతుల్లా మారినటువంటి పరిస్థితి. ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి లారీలు వచ్చి రోడ్ల మీద పడిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి నువ్వు సమీక్షలు చేస్తూ ఉన్నావు, దేనికి ఆ సమీక్షలు? నువ్వు డబ్బులు కేటాయించినప్పుడు దేనికి ఆ సమీక్షలు? పోయిన మార్చిలో అన్నావు, నేను రోడ్డు మీదే ఉంటాను, ఇక నుంచి మన పార్టీ వాళ్ళందరూ రోడ్డు మీదే ఉండాలన్నావు. ఏ రోడ్లు ఉంటే కానీ ఉండటానికి నీకు తెలుసు, నువ్వు రావట్లా. ఎక్కడికైనా వస్తే పెద్ద హెలికాప్టర్లో బయలుదేరుతావు, ఒక కిలోమీటర్ కార్లో ప్రయాణం చేస్తావు, రెండు మూడు కిలోమీటర్లు ఆ రోడ్లకి బ్యారిగేట్లు వేస్తావు. రోడ్లకి బ్యారిగేట్లు వేసేటువంటి మీద ఉన్నటువంటి ఇంట్రెస్టు రోడ్ల నిర్మాణం మీద లేదు నీకు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో విఫలమైపోయినట్టు రోడ్ల పరిస్థితిలో కూడా నువ్వు విఫలం అయిపోయావు. నువ్వు నీ ప్రభుత్వం ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత తొందరగా రోడ్లు బాగుపడతాయనేటువంటి పద్ధతిలో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆటోలు రిపేర్లకు వచ్చి, కార్లు రిపేర్లకు వచ్చి, ట్యాక్సీలు క్యాబ్లు రిపేర్లకు వచ్చి మేము అసలు రాము, ఈ కిరాయిలు తిప్పుకోలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా నేషనల్ హైవే మీద తిరుగుతున్నాయి తప్పితే క్యాబులు ఏదైనా జిల్లా రహదారి కానీ రాష్ట్ర రహదారిలో కానీ వచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఇవాళ ప్రతి పనికి నువ్వు అడ్డు తగిలినట్టు చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి అందులో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిగతా రోడ్లు వేస్తూ ఉంటే వాటి దాన్ని ఆపేశారు. పోనీ కొనసాగించామంటే లేదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రపంచ బ్యాంకు నుండి ఇతర బ్యాంకుల నుండి తెచ్చిన డబ్బుల్ని నువ్వు ఇతర పథకాలను ఎలా అయితే మళ్ళిస్తూ ఉన్నావో, ఇతర పథకాల నుంచి నీ ఓట్లు కొనే కార్యక్రమాలు ఉన్నాయి కదా నీకు ఓ క్యాలెండరు, ఆ ఓట్లు కొనే పథకాలకి రోడ్లకి కేటాయించినటువంటి డబ్బులను కూడా నువ్వు మళ్ళిస్తూ ఉన్నావు. నీకెంతసేపు ఓట్లు కొనే పథకాలు, సంక్షేమం పేరు మీద ఓట్లు కొనే పథకాల మీద యావ తప్పితే ఈ రాష్ట్రంలో ఒక రోడ్డు నిర్మాణం చేద్దాం. అసలు పరిశ్రమలు రావాలంటే రాష్ట్రంలో వాళ్ళు ముఖ్యంగా ముందు చూసేదేంటి? ట్రాన్స్పోర్ట్ చూస్తారు. రైలు కనెక్షన్ ఎలా ఉంది, రోడ్డు కనెక్షన్ ఎలా ఉందని. రైలు కనెక్షన్లు బాగానే ఉన్నాయి, రోడ్లు లేకపోతే సరికెలాగా వాళ్ళు తీసుకొస్తారు. అలాగే విదేశాలు పంపించాలంటే ఓడ ఓడలు ఉన్నాయి, నౌకాశ్రయాలు ఉన్నాయి, కానీ రోడ్లు ఉంటే కదా, సరైనటువంటి రోడ్లు జిల్లాల నుంచి ఉంటే కదా ఉత్పత్తుల్ని ఆ పరిశ్రమలో వచ్చేటువంటి ఉత్పత్తుల్ని పంపించడానికి. ఈ రోడ్లు సరిగ్గా లేకపోవటం వల్ల ఏ పరిశ్రమ కూడా ముందుకు రావట్లేదు రాష్ట్రంలో. రాష్ట్రం అందుకని దివాళా తీసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మీ పార్టీ నాయకులు చెప్తారు, ఎవరో ధర్మాన ప్రసాద్ గారు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో బొక్కలు పడినాయంట, ఆయన పట్టించుకోకపోవటం వల్ల అవి పెద్ద పెద్ద గొయ్యలు నుయ్యల కింద మారినాయంట. ఈ మూడున్నర సంవత్సరాలు వీళ్ళు ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. మూడున్నర సంవత్సరాలకు తెలిసిందా ఈ విషయం ధర్మాన ప్రసాదరావుకి? నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు TDP TDP ప్రభుత్వంలో పనులు ప్రారంభిస్తే నువ్వు దాన్ని ఆపేశావు. అసలు పంచాయతీరాజ్ శాఖలో నువ్వు పదు నువ్వు బడ్జెట్లో నిధులే కేటాయించట్లా, ఇంకెలాగ రోడ్లు వస్తాయి, ఏ రకంగా రోడ్లు వస్తాయి? మళ్ళీ నువ్వు రోడ్లు యాపులు తీసి ఫోటోలు తీసి పంపించమంటావు. నిజంగా ఇవాళ ఉన్నటువంటి రోడ్లు పరిస్థితి కనుక నువ్వు యాపుల్లో కనుక చూస్తే నువ్వు పడిపోతావు, కింద శోషొచ్చి పడిపోతావు, కళ్ళు తిరిగి పడిపోతావు. ఎందుకంటే ఈ రోడ్ల ఒక కిలోమీటర్కి ఇరవై నాలుగు గుంతలు ఉన్నట్టు ఒక పత్రిక సర్వేలో చెప్పింది. ఒక కిలోమీటర్ ఇరవై నాలుగు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రహదారులు ఎన్ని కిలో ఈ రాష్ట్రంలో ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి? కిలోమీటర్కి ఇరవై నాలుగు చొప్పున దాదాపు ఎన్ని లక్షల గుంతలు ఉన్నాయో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి గతంలో రోడ్ల నిర్మాణానికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు TDP ప్రభుత్వం తీసుకొస్తే అది మా గొప్పే అన్నావు. పోనీ ఖర్చు పెట్టావా? ఏం చేసావు ఆ డబ్బులు? ఓట్లు కొనే పథకాలకి సంక్షేమ పేరు మీద డైవర్ట్ చేసి పడేసావు. పదిహేను కోట్ల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టినట్టు మాకు తెలిసింది ఈ మూడున్నర సంవత్సరాల్లో రోడ్ల మీద. అసలు ఒక తట్ట మట్టి ఎత్తి పోసినటువంటి సందర్భం లేదు. కొన్ని గ్రామాల్లో అయితే ఆ ఊరు వాళ్లే ఆ గ్రామంలో రోడ్లు నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు. లోకేష్ గారు మంగళగిరిలో అనేక చోట్ల రోడ్లు వేయించాడు. ప్రజలు వెళ్ళి ప్రజలు కలవటానికి వెళ్తే మంగళగిరి నియోజకవర్గంలో ఈ రోడ్డు బాగాలేదంటే ఇరవై నాలుగు గంటల్లో రోడ్డు రోడ్డు వేయించాడు ఆయన. ఒక ఒక ప్రజాప్రతినిధిగా అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఆయన MLC గా ఉన్నాడు, మంగళగిరి నియోజకవర్గాన్ని సొంతం చేసుకున్నాడు కాబట్టి అలాంటి కార్యక్రమం తీసుకున్నాడు. మళ్ళీ పైగా చింతనే చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళు రోడ్లు వేయటానికి మెటీరియల్ అంతా తీసుకొస్తే అరెస్ట్ చేస్తావు, నువ్వు వేయవు, ఇంకోళ్ళని వేయనివ్వు. కాబట్టి నీకు చేత కాదు, పరిపాలన చేత కాదు అనడానికి రోడ్డే ప్రధానమైనటువంటి నిర్ణయం. ఏ రాష్ట్ర అభివృద్ధి అయినా సరే కనిపించాలంటే, దాన్ని గుర్తించాలంటే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి రహదారులే ఆ పరిపాలనకి, ఆ రాష్ట్ర అభివృద్ధికి సూచికలుగా ఉంటాయనేది సర్వత్రా చెప్పేటువంటి విషయం. పక్కన తెలంగాణ తీసుకున్నా, ఇటు తమిళనాడు తీసుకున్నా, అటు కర్ణాటక తీసుకున్నా, ఛత్తీస్గఢ్ తీసుకున్నా, అటు ఒరిస్సా తీసుకున్నా బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు. Andhra Pradesh లోకి వచ్చారంటే నడువులు ఇరిగిపోయినట్టే, లేదా యాక్సిడెంట్ జరిగినట్టే, లారీలు బోల్తా పడవలసిందే, బస్సుకు బస్సులు ఆర్టీసీ వాళ్ళు చేతులు ఎత్తేస్తూ ఉన్నారు డ్రైవర్లు, ఈ ఏంటి సార్ ఈ రోడ్లు అని చెప్పేసి. సరే, ఆర్టీసీ విషయానికి వస్తే అదొక పెద్ద ప్రహాసనం, అదొక పెద్ద కథ, నేను దాంట్లోకి వెళ్ళవలసిన అవసరం లేదు. చెప్తున్న రోడ్డు మీద ఆర్టీసీ బస్సులు నడుస్తాయి కాబట్టి డ్రైవర్లు స్టీరింగ్లు ఇరిగిపోయి తీసుకుని వెళ్ళి కాలువలో పడేసినటువంటి సందర్భం, ఈ గతుకుల్లో పడి తిప్పి తిప్పి స్టీరింగ్ ఇరిగిపోతే బస్సు వెళ్ళి కాలువలో పడిపోతే తొమ్మిది మంది చచ్చిపోయారు జంగారెడ్డిగూడెంలో. ఈ చరిత్రలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఈ రోడ్ల మీద రిట్ పిటిషన్లు వేసినటువంటి కాంట్రాక్టర్లు కూడా ఉన్నారు. Bhavani Messrs and constructions company, ఇతరులు చాలామంది రిట్ పిటిషన్లు వేశారు, మా డబ్బులు మాకు ఇవ్వండి అని.
రాష్ట్ర ప్రభుత్వం టెండర్ పిలిస్తే దాంట్లో ఎల్ వన్ కింద వచ్చి రోడ్లు వేస్తే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఎలాగా? అందుకు నువ్వు పిలుస్తుంటే రావట్లా, పిలుస్తుంటే పారిపోతా ఉన్నారు. సమీక్ష చేసుకో జగన్మోహన్ Reddy గారు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఏ రాష్ట్రంలో అయినా వచ్చిందా? పోనీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు అనేకం మారినాయి, ఎప్పుడైనా ఈ రోడ్లు ఇంత దారుణంగా ఉన్నాయా? ఒకసారి ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నా. ప్రజలను కూడా కోరుతా ఉన్నా. ఇవాళ నీ MLA లు ఎంపీలు గడప గడపకి వెళ్తే రోడ్ల మీదే అడుగుతున్నారు, మా వీధిలో రోడ్లు లేదు, నీళ్లు నిండి నిండిపోయి నడిచేటువంటి పరిస్థితి లేదు, కర్రలు పట్టుకొని నడుస్తూ ఉన్నాం, దాంట్లో దోమలు ఈగలు పెరిగిపోయి మా మాకు జబ్బులు వస్తూ ఉన్నాయని చెప్పి MLA లు నిలదీస్తూ ఉన్నారు. ఇది కార్పొరేషన్లో కానీ పంచాయతీలో కానీ అసలు రోడ్ల నిర్మాణం లేదు. పంచాయతీ నిధులన్నీ లాగేసుకున్నాం, వాళ్ళకి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘంలో వచ్చినట్టు వచ్చిన నిధులన్నీ లాగేసుకున్నాం. వాళ్ళు కోర్టుకు వెళ్తూ ఉన్నారు, వాళ్ళు వచ్చి స్ట్రైకులు చేస్తూ ఉన్నారు. YCP నాయకులు కార్యకర్తలే రోడ్ల మీద అడిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ అంతేకాదు, రోడ్డు సెన్స్ పేరు మీద డీజిలు పెట్రోలు గ్యాస్ కొట్టించుకునే వాళ్ళ దగ్గర నుంచి రోడ్ సెస్ వసూలు చేస్తూ ఉన్నాం. ఆరు వందల రూపాయలు వస్తూ ఉంది, ఆరు వందల కోట్ల రూపాయలు ప్రజల జేబుల దగ్గర డబ్బులు లాగుతూ ఉన్నాం. ఈ మూడున్నర సంవత్సరాలు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు లాగాం. రెండు వందల కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టావా, ఇరవై కోట్లైనా ఖర్చు పెట్టావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి నువ్వు ఈ డబ్బులు ఎందుకు వసూలు చేస్తూ ఉన్నావు? పెట్రోలు డీజిల్ గ్యాస్ మీద వాహనదారులు వచ్చి ఆ పెట్రోల్ పోయించుకుంటా ఉంటే, డీజిల్ పోయించుకుంటా ఉంటే నువ్వు రోడ్డు సెస్ వసూలు చేసి వసూలు చేసిన డబ్బును ఏ ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నావు? అది మేము అడుగుతూ ఉన్నాం. అంటే ఆ డబ్బులు కూడా నీ ఓట్లు కొనేటువంటి పథకాలకి మారి డైవర్ట్ చేసేస్తా ఉన్నమాట. అంటే ఇది దోపిడీ కాకపోతే ఇంకోటి ఏంటి? Telugu Desam పార్టీ హయాంలో జాతీయ రహదారులు అనేక రకాల జాతీయ రహదారులు రూపొందించడం జరిగింది, కేంద్రం ఆమోదించడం జరిగింది. ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు జా రహదారులు పంచాయతీరాజ్ సంస్థకి అప్పచెప్పడం జరిగింది. నువ్వు వచ్చేసి ఒక్క కిలోమీటర్ వేసినటువంటి సందర్భం లేదు. అలాగే రాజధానికి సంబంధించి Amaravati అనంతపూర్కి సిక్స్ వే లైన్ శాంక్షన్ చేస్తే కేంద్రం ఒప్పుకుంటే నువ్వు దాన్ని మార్చేసి మేదరమెట్ల నుంచి అటు ఎక్కడికో ఉపయోగం లేనటువంటి రోడ్డు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించాడు, కేంద్రం ఆమోదించింది కాబట్టి నువ్వు Amaravati అనంతపురం చేయవు. నువ్వు ఆయన ఏ పని చేసినా చేయవు. పోలవరాన్ని అలాగే పడక పడుకోబెట్టావుగా, Amaravati రాజధానిని కూడా అలాగే ఆపావుగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రారంభమైందని చెప్పేసి. నీ కక్ష సాధింపు ఏంటి, నీ ఈర్ష్య ఏంటి, నీ ద్వేషం ఏంటి, ప్రజల మీద తీర్చుకుంటున్నావు నీ కక్ష సాధింపు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి విజయవాడ నుంచి భోగాపురానికి, భీమిలి భోగాపురానికి బ్రహ్మాండమైనటువంటి ప్రణాళిక తయారు చేశారు, రోడ్డు ప్రణాళిక. అది కూడా ఆగిపోయింది. దాన్ని కూడా నువ్వు వేసినటువంటి సందర్భం లేదు. ఇరవై ఐదు వేల కోట్లు అంటే అనంతపురం Amaravati కి శాంక్షన్ అయిన డబ్బు నువ్వు ఆపేయటం వల్ల ఆ డబ్బు అంతా పోయింది. ఇది ఎంత అన్యాయం అండి ఇది. అలాంటి రోడ్డు ఎవడైనా ఆపుకుంటాడా? కాబట్టి నీ కక్ష సాధింపు నీ కక్ష సాధింపులో ఇవాళ ప్రజలు బలి అయిపోతూ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. విశాఖపట్నంలో శారదాపీఠం ఆయనకి మాత్రం ఆరు కిలోమీటర్ల రోడ్డు వేసావు ప్రభుత్వ ఖర్చుతో, భూమి కూడా కట్టబెట్టేశావు. అదైతే చాలా వేగంగా వేసేసావు. ప్రజలకు కావాల్సిన రోడ్డు మీద గుంత పూడ్చినటువంటి సందర్భం లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మంత్రులకు కానీ సిగ్గు అనిపించట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ రహదారుల మంత్రి ఏం చేస్తున్నాడో అర్థం కావట్లా. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించడానికి తప్పితే మరి ఆ రహదారుల మంత్రి ఏం చేస్తున్నాడో కూడా తెలియట్లా. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ Reddy, నువ్వు సమీక్షలు చేస్తూ ఉన్నావు. రోడ్ల మీద కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో సమీక్షలు సమీక్షలు చేయటం కాదు, ఒక మారుమూల ప్రాంతం నుంచి రెండు వందల కిలోమీటర్లు జర్నీ చేయి రోడ్డు మీద, అప్పుడు నీకు నీ సమీక్షలకు అర్థం ఉంటుంది. కనీసం రెండు వందల కోట్లు విదిల్చవయ్యా బాబు, గుంతలైనా పూడ్చవయ్యా బాబు, నడువులు పోతా ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి అధ్వానమైనటువంటి రోడ్లు గతంలో ఈ రాష్ట్రంలో లేవు, ప్రస్తుతం ఏ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఈ రోడ్ల మీద వెంటనే ఒక నువ్వు అసలు ఏం చేశావు, ఎన్ని లక్షల గుంతలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, ఎన్ని పూడ్చావు, ఎన్ని పూడ్చాలి, ఎంత డబ్బు దాన్ని కేటాయించావు, ఎంత డబ్బు బడ్జెట్లో పెట్టావు, మొత్తం శ్వేతపత్రం ఇవ్వమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అప్పుడు కానీ ప్రజలకు తెలియదు. నువ్వేదో ఊహల్లో వివరిస్తూ ఉన్నావు. రాష్ట్రంలో పరిస్థితులు నాకు బాగున్నాయి, నేను మీటర్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, వాళ్ళు అందుకుంటున్నారు, నేనేదో గెలిచేస్తా అని చెప్పి. కేవలం బటన్ నొక్కితే గెలిచే పరిస్థితులు ఉంటే అందరూ బటన్లే నొక్కుతారు. కాబట్టి అది కాదు. ప్రజలు అన్ని రకాలుగా ఆలోచిస్తారు. రోడ్లు కోరుకుంటారు, విద్య కోరుకుంటారు, వైద్యం కోరుకుంటారు, అలాగే ఉపాధి కోరుకుంటారు, పరిశ్రమలు రావటం కోరుకుంటారు, లా అండ్ ఆర్డర్ కోరుకుంటారు. అనేక రకాల కోణాల్లో ప్రజలు ప్రభుత్వాన్ని గమనించి ఆ రకంగా పరిపాలన చేసేటువంటి సత్తా ఈ ముఖ్యమంత్రికి ఉందా లేదా అని చెప్పి సమీక్షించుకుంటారు. గతంలో పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నీతో పోల్చుకొని నక్కకి నాగలోకానికి తేడా ఉన్నట్టు నీకు చంద్రబాబు నాయుడు గారికి తేడా ఉంది. ఆయన పరిపాలన దక్షుడిగా పేరు తెచ్చుకున్నాడు. తిరిగి ఆయన ముఖ్యమంత్రిగా తీసుకురావాలంటే తీసుకొస్తేనే ఈ రోడ్లు బాగుపడతాయనేటువంటి నిర్ణయంలో ఉన్నారు. కాబట్టి అంత లోపల కనీసం నువ్వు టార్గెట్ పెట్టుకొని గుంతలైనా పూడ్చమని చెప్పి అధికారులకు చెప్పమని చెప్పి తెలియజేస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.